ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరి బ్రేకింగ్ న్యూస్ అనమాట. తక్కువ ధరకే బంగారం అంటూ హైదరాబాద్లో ఘరానా మోసం. అవును, ఏదైతే బంగారం అయితే రేటు తగ్గింది కదా, ఈ నేపథ్యంలో సో ప్రజలను అయితే మరింతగా మోసం చేసేందుకైతే పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. తక్కువ ధరకే బంగారం అంటూ హైదరాబాద్లో ఘరానా మోసం అయితే చేశారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ నగరంలో ఘరానా మోసం చోటు చేసుకుంది. తక్కువ ధరకే బంగారం అంటూ ఓ ముఠా ఘరానా మోసానికి పాల్పడింది. గోల్డ్ స్కీమ్ పేరుతో ఓ ముఠా పలువురిని బురిడీ కొట్టించింది. 4 కోట్లు వసూలు చేసుకుని కేటుగాళ్ళు అయితే పరారయ్యారు. 50,000 కట్టి స్కీమ్లో చేరితే 10% ధర తగ్గిస్తామంటూ ఈ ముఠా అమాయకులను నమ్మించింది. బంధువులు, స్నేహితుల నుంచి డబ్బులు స్వాహా చేశారు. చివరకు 4 కోట్లతో ముఠా సభ్యులు విశాల్, వినయ్, నిఖిల్ పరారయ్యారు. బాధితులు సిసిఎస్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అయితే కేసు నమోదు చేశారనమాట. సో ఈ విధంగా telanganaలోని బంగారం పేరుతో భారీగా మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయి. భారీగా అయితే ఇలా లొంగది అంటే మోసం చేసి అయితే పట్టుకొని పోతున్నారు. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.